ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజు దగ్గరికి వస్తున్నాయని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సత్యంలోని భువనేశ్వరి గారు మాటలే ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని దీ తుప్పుగా ఈరోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్న గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు ఎట్టా లోకేష్ మాలోకం మంగళగిరి ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతుంది అదే కనీసం నేనన్నా నిలబెడతాను నాకన్నా అవకాశం ఇవ్వండి ఏదో గెలిచైనా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనైనా ఎమ్మెల్యేగా అవుతానని చెప్పి అడ్డుకు నాడుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది అంటే ఇకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఏదైతే ఈ పార్లమెంట్కి జగనన్న నన్ను రాష్ట్రపెట్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా పట్టించి ఈరోజు ఏడు శాసనసభ్యులు ఈ పొలానికి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీతో కలిగిపోతూ ఉన్నారు తప్పకుండా కూడా રાષ્ટ્રમો મરો સારી ડંકા બદલી